హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రస్తుతానికి మేమైతే జాలమచ్చం టెంపుల్ కాడ ఉన్నాం.
ఈరోజైతే జాల గ్రామం నుంచి బయలుదేరి ఇక్కడ జాలలోనే ఫేమస్ అయిన కోటమైసమ్మ దేవాలయం వరకు వచ్చాము. మొన్న అయితే గద్దెలకాడి పోయినాము. ఈరోజు మా ప్రయాణం కొండపోచమ్మ వరకు పోయి అక్కడ ఆ అందాలు మీకు చూపిస్తామని ఈరోజు బయలుదేరుతున్నాం ఇప్పుడే. ఓకేనా ఫ్రెండ్స్?
ఓకే
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మాత్రం let's go Kondapochamma.
ఓకేనా?
Friends, మనం ఇప్పుడే మన సింగారం దుర్గమ్మ గుడి కాడికి అయితే వచ్చేసినాం. ఇక్కడ నుంచి అయితే ముందుకు వెళ్ళాలి. ఇంకా ఇట్లా వెళ్తూ ఉంటే సింగారం అనేది వచ్చేస్తుంది గ్రామం.
సింగారం విలేజ్ వచ్చినాము. ఇంకో కొండపోచమ్మ చేరుకోవాలంటే ఇంకో రెండు ఊర్లు దాటితే కొండపోచమ్మ చేరుకుంటాం. కొమురవెల్లి, చేర్యాలు ఇవి ఉంటాయి. కొండపోచమ్మ అయితే తొమ్మిది కిలోమీటర్ ఉంది ఇంకా. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే సాలాపూర్ ఎంట్రీ అవుతున్నాము.
ఇక్కడ నుంచి
ఇక్కడ నుంచి మనం ఇంకా ఐదు కిలోమీటర్ పోతే కొండపోచమ్మ వస్తుంది.
కొండపోచమ్మ వచ్చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడనైతే మా ఫ్రెండ్స్ వాటర్ దాకా నీకైతే ఆగిరు. రాజు దుబాయ్ందా?
కూర్చొని కూర్చొని ఇక దూప కాదా, ఇక ఎండకు బాగా కొడుతుంది కదా.
రమేష్ తాగుతున్నట్టు.
అరే ఈసారి ఎండలు బాగా కొడుతున్నాయి ఫ్రెండ్స్. అసలు ఫిబ్రవరి శివరాత్రి వెళ్ళే వరకు అప్పట్లో చలే పెట్టేది, అయినా ఇప్పుడు ఎండలు బాగా ముదురుతున్నాయి ఫ్రెండ్స్. బోర్లు గిట్లా ఎండిపోయేటట్టున్నాయి, బోరు గిట్లా తక్కువ వస్తుంది ఫ్రెండ్స్.
దూప అయితే తాగకపోతే తింటారు.
నీళ్ళు ఉప్పు నేనుకో, నీళ్ళు ఉప్పు నేనుకో.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
ఉప్పేసిరామా ఫ్రెండ్స్, నీళ్ళలో ఉప్పేసిరాం బాలు బోర్లా.
బోర్ నీళ్ళు ఉప్పు లేకపోతే ఏం ఎట్లుంటుంది?
ప్రశాంతంగా ఉంటుంది కదా రమేష్ ఇక్కడ.
మా దగ్గర ప్రశాంతంగా ఉందబ్బా.
సో విలేజ్ అంటేనే
వాటర్ పోయినేమి, వాటర్ పోయినా తాగదామనేసరికి అటేమవుతున్నాయి వాటరు.
ఏ గ్యాప్ ఇస్తున్నారు.
అంతే ఇట్లా ఉన్నదంట. ఎండాకాలం వచ్చింది కాబట్టి నీళ్ళ
ఎండాకాలం వచ్చేవాడికి బోరు దగ్గర పడ్డా ఎండిపోతుంది అంతే.
ఈ ఎండాకాలంలో ఈ వాటర్ తీసుకొని ముఖం మీద చల్లుకుంటే ఆ కిక్కే వేరప్ప.
బా
ఇంత చల్లగా హాయిగా ఉంటుంది, ఇంత చల్లగా హాయిగా ఉంటుంది.
జిల్ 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 జిగేలు రా, జిల్ జిల్ జిల్
హాయ్ ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ మనం కొండపోచమ్మ కామానికి అయితే వచ్చినాం. ఈ కొండపోచమ్మ నుంచి కొద్దిగా లోపలికి వెళ్తే ఇలాకెళ్ళి కొండపోచమ్మ దగ్గరలో ఉన్నది. రాజు బాయ్ వచ్చేసినాం ఆల్మోస్ట్ అయితే. ఏ రష్ బాగున్నట్టుంది, రష్
రష్ రష్ అంటావా?
రష్ అంటారు.
ఫ్రెండ్స్ ఇప్పుడు మాత్రం మేమైతే కొబ్బరికాయలు అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు కొట్టనీకైతే కొండ మీదకి అయితే వెళ్ళబోతున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ మాత్రం మన కాళ్ళు అయితే కడుక్కొని కొండ మీదకి ఎక్కబోతున్నాం ఫ్రెండ్స్. ఈ రోజు మాత్రం రష్ అయితే బాగుంది ఫ్రెండ్స్, పబ్లిక్ అయితే బాగా వచ్చిర్రు. మేమైతే ఇప్పుడు కాళ్ళు కడుక్కొని కొండ మీదకి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్.
నువ్వు ముందుగా రమేష్ పులిహోర తీసుకుంటావా?
పులిహోర ఇస్తుంది
ఓకే ఓకే.
రాజు.
ఫ్రెండ్స్ కొండపోచమ్మకైతే వచ్చేసినాం, దర్శనం అయితే అయిపోయింది. ఇక రమేష్ ఎట్లా అనిపించింది? రాజు
ఏ సూపర్ దర్శనం రాజు. మంది అయితే ఈరోజు ఎవరు లేరు. ఆదివారం వస్తే ఫుల్ పబ్లిక్ ఉందరు, కానీ ఈరోజు అయితే ఎవరు లేరు. జల్దీ దర్శనం ముగించుకొని పులిహోర లడ్డు అయితే తీసుకున్నాం. దారిలో తిన్నాం, పోదాం పరి. ఇంకా
రాజు ఎట్లా ఎట్లా అనిపించింది?
చెప్పాలి, చాలా బాగుంది, బాగుంది. ఇంకా మళ్ళీ రావచ్చు దర్శనానికి.
అవునా
కొండపోచమ్మ దర్శనం అయితే చేసుకొని మళ్ళీ మా విలేజ్కి అయితే బయలుదేరాం ఫ్రెండ్స్.
అమ్మా
చల్లగా ఉంది మంచిగా చెట్టు నీడ.
నీడా బాగుంది రాజు. దా ఇక్కడ పులిహోర కొంచెం కొంచెం పది రూపాయలు తీసుకుని కానీ కొంచెం కొంచెం వేసిరు.
రాజు పులిహోర తింటాం కానీ నీళ్ళేవే
చాలా ప్లే
అంతే రాజా? అవును
నీళ్ళేవే రాజు తింటున్నాం కానీ.
చాలా ప్లేసులు చూసినాం. నీళ్ళు ఉంటే ప్లేస్ ఉంటలేదు, ప్లేస్ ఉంటే నీళ్ళు ఉంటుంది, నీళ్ళు ఉంటే ప్లేస్ ఉంటలేదు, ప్లేస్ ఉంటే నీళ్ళు ఉంటుంది.
అవును
ఇప్పుడు నీళ్ళైతే లేదు, ఏదో ఒక చెట్టు నీళ్ళైతే చూసి తర్వాత నీళ్ళు ఉన్న కాడికి పోదాం ఫ్రెండ్స్, ఓకేనా?
మొత్తం ఏడాదిలోకి ఏడాదిలోకి వచ్చినట్టు వచ్చినాం ఇక్కడ. నీళ్ళే ప్లేసు విలేజ్లో నీళ్ళు బాగుండాలిగా, ఎండాకాలం కాబట్టి తగ్గి
ఇందాక ఆ వాటర్ దాటేసి వచ్చినాం, ఆడ ఎండ ఉన్నది.
ఫ్రెండ్స్ లడ్డు కావాలా? కొండపోచమ్మ లడ్డు
చూపెట్టు.
మొత్తం వెళ్ళలే ఇంకా.
అనిపిస్తుంది, మస్తు అనిపిస్తుంది,
దర్శనం చేసి వచ్చినావు కదా, ఎలా అనిపిస్తుంది?
బాగా అనిపిస్తుంది. ఈ దర్శనం పోయి కొన్ని రోజులు వచ్చి ప్లేస్ ఎడారి ప్లేస్ ఎదురుడు
<laughs>
చెట్ల కింద
మస్తు అనిపిస్తుంది. కానీ నీళ్ళే నీళ్ళకైతే కష్టం ఉంది, నీళ్ళే కదా
చాలా ఎలాగ నీళ్ళు ఉండేగా మరి,
ఆడ మనకు నచ్చలేగా, ప్లేస్ నచ్చలేగా.
<laughs> కరెక్టే కదా.
నీళ్ళైతే లేవు ఇక్కడ, దారుణంగా ఉంది. నీళ్ళ బాటిల్ తెద్దాం అనుకున్నాం కానీ మర్చిపోయినాము.
ఎటైనా బోర్ నడుస్తుంది కదా, వాటర్ ఉంటాయి అనుకుంటే ఇంకా దొరకలే.
లడ్డు ఇంకా తినలే, ఇక లడ్డీలు ఉన్నాయి. దర్శనం ఇక దర్శనం చేసుకొని వచ్చేసినాం. రాజు ఏమైనా చెప్పాలనుకుంటున్నావా? అంతేనా?
మీరు ఇట్లా కొండపోచమ్మ వెళ్ళి మంచిగా దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్.
వీడియో నచ్చితే సబ్స్క్రయిబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.